చేదు బీరలు మంచి సీతాఫలములౌనే? గ్రామ సూకరములు గజములౌనే? శ్వానముల్ భువిలోన సాధుధేనువులౌనే? గార్ధభంబులు తురంగంబులౌనే? దుబ్బ తుతురు చెట్లు తులసి వృక్షములౌనే? తుమ్మ కట్టెలు చెరుకు తుంటలౌనే? మడుగులో కొంగలు మదమరాళములౌనే? సౌటి భూమిలో మన్ను శర్కరౌనే? భాగవత నింద చేసేటి భ్రష్ట జనులు ఆభిజాత్యముతో పెద్దలౌట ఎట్లు? చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, చేదు బీరకాయలు మంచి సీతాఫలాలు అవుతాయా? ఊర పందులు ఏనుగులు అవుతాయా? కుక్కలు భూమిపై సాధువులైన గోవులవుతాయా? గాడిదలు గుర్రాలవుతాయా? దుబ్బురు గడ్డి చెట్లు తులసి వృక్షాలవుతాయా? తుమ్మకట్టెలు చెరుకు గడలవుతాయా? మడుగులోని కొంగలు మదించిన రాజహంసలు అవుతాయా? చౌడు భూమిలోని మట్టి చక్కెర అవుతుందా? భగవద్భక్తులను నిందించే భ్రష్ట జనులు ఉత్తమ జన్మగల పెద్దలవుతారా అంటూ పరస్పర భిన్నమైన అంశాలు ప్రస్తుతిస్తూ గొప్ప ఉపమానాలతో భగవద్భక్తులను పోల్చిన శేషప్ప పద్యశైలి అత్యద్భుతం.